హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను బాగున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి a day in my life అనమాట. ఇది వచ్చేసి లాంగ్ బ్యాక్ అండి. నా దగ్గర వీడియోస్ అన్నీ క్లియర్ చేద్దాము పాతయి, సో ప్రజెంట్లోకి రావచ్చు అని చెప్పేసి ముందు వీడియోస్ అన్నీ క్లియర్ చేద్దామని అప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. I think ఇది వచ్చేసి మేలో మే మే మంత్లో అనుకుంటున్నాను. సో ఎవరికి ఇంట్రెస్ట్ లేకపోతే ప్లీజ్ స్కిప్ చేయొచ్చు. అండ్ నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేయాలని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రేప్స్ క్లీన్ చేసి మా వారికి పాపకి ఇస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి టైం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైం అనమాట, లంచ్కి ముందు. సో వాళ్ళు ఫ్రెష్ అయ్యి ఊరికే ఉన్నారు కాబట్టి ఫ్రూట్స్ ఉన్నాయి, ఈలోపు వంట ఈలోపు తింటారు కదా అని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను అనమాట గ్రేప్స్ అయితే. అండ్ ఇద్దరు టీవీ చూస్తూ కూర్చున్నారు, సో ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అండ్ ఈలోపు నేను వంట స్టార్ట్ చేయాలి.
ఏం జరుగుతుంది?
బెండకాయ చేయాలి.
ఆలోచించు.
అండ్ ఆ రోజు వచ్చేసి ఇట్లా బెండకాయ కర్రీ చేద్దామని బెండకాయలు అయితే క్లీన్ చేస్తున్నానండి. పైన అంతా మందులు ఇలా స్ప్రే చేసి ఉంటాయి కదా, సో నీట్గా కడిగితేనే పోతాయి అని చెప్పేసి ఫస్ట్ వాటర్లో కడిగి తర్వాత ఇట్లా వాటర్ స్ట్రెయిన్ అవటానికి ఇలా బుట్టలో వేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బెండకాయలు కట్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే ఏం డీటెయిల్గా చూపించట్లేదండి, ఆల్రెడీ ముందు వీడియోస్లో రెసిపీ అయితే షేర్ చేశాను. సో ఈ వీడియోలో అయితే రెసిపీ ఏం షేర్ చేయట్లేదు, జస్ట్ వ్లాగ్లా షేర్ చేస్తున్నాను అనమాట. బెండకాయలు కట్ చేసుకోవటం అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి టమాటాలు అండ్ ఆనియన్ కట్ చేసుకొని కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఈ కర్రీ చపాతీలోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయితే బెండకాయలు అంటే నేను ఓన్లీ ఫ్రై చేసేదాన్ని అనమాట. అండ్ ఇప్పుడైతే మ్యాక్సిమం ఇలాగ టొమాటోతో కర్రీ చేయడానికి ఇష్టపడుతున్నాను. ఇంట్లో ఇష్టంగా తింటున్నారు, బట్ ఫ్రై కంటే ఎక్కువ ఆయిల్ సో ఇలా కర్రీ అనేది కొంచెమన్నా హెల్దీ అని చెప్పేసి ఇలాగే ఎక్కువ చేస్తున్నాను అనమాట. అండ్ యాజ్ యూజువల్ నార్మల్గా అన్నిటికీ పోపు పెట్టినట్టే పోపు పెట్టాను. అండ్ కొంచెం మెంతులు యాడ్ చేశాను అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి ఆనియన్ టొమాటో ఇవి మగ్గినాక మిగతా కూరగాయలు వేద్దామని చెప్పేసి ఆగాను అనమాట. చూసారు కదా, ఇవి కొంచెం మగ్గంగానే ఇంకా పక్కన పెట్టేసి ఇంకో సైడ్ రైస్ కూడా పెట్టేశానండి. అండ్ ఇంకోవైపు అక్కడ వాళ్ళు కూర్చొని ఉన్నారు కదా, కొంచెం లేట్ అవుతుందని హడావుడిగా ఈలోపు నేను తీస్తాను కదండి పప్పులకు నానబెట్టడం నెక్స్ట్ డే మార్నింగ్ దోశలకి ఇడ్లీలకి అలాగా. సో అవి కూడా అక్కడ డబ్బాలు అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. వంట చేసుకునేటప్పుడే అక్కడ అక్కడ సర్దేస్తే నీట్గా ఉంటుంది కదా, మళ్ళీ పర్టికులర్గా దానికోసం టైం కేటాయించి అలా అలా ఏం అవసరం లేదు కాబట్టి ఎక్కడెక్కడే సర్దేసుకుంటాను. అండ్ వచ్చేసింది. అండ్ చుట్టూరు పడింది, అప్పుడే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. లేకుంటే ఎండిపోతుంది, తర్వాత చాలా టైం పడుతుంది. అండ్ ఎవ్రీడే నేను నైట్ టైం కంపల్సరీగా వాటర్ పెట్టి అంతా క్లీన్ చేస్తాను అనమాట. అండ్ చూడండి బెండకాయలు కూడా వేసాను. అండ్ రైస్ కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఈలోపు ఆయిల్ అయిపోయిందండి. సో అవి బాటిల్స్ అనేవి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందు రోజు ఆయిల్ ఫిల్ చేయాలని. ఇంకా బాటిల్స్ కూడా ఆరిపోయినాయి. ఇట్లా రెండు ఒకసారి చేస్తే వంట చాలా తొందరగా అయిపోద్ది కదండి. ఇంకా ఫోర్ బర్నర్ స్టవ్ ఉండే వాళ్ళకి ఇంకా ఈజీ అనమాట. నాలుగు ఐటమ్స్ అయినా ఒకేసారి చేసేయచ్చు కదా, ఏమంటారు. బట్ నాకు ఈ టూ బర్నర్స్ ఎనఫ్ అనిపిస్తుంది. అంటే నాకు నేనేమంత హడావుడి ఫాస్ట్ ఫాస్ట్గా ఏం అక్కర్లేదు కదా. సో అండ్ ఇప్పుడు వచ్చేసి ఆయిల్ ఫిల్ చేస్తున్నాను అనమాట. చిన్న హోల్ పెడుతున్నాను ప్యాకెట్కి. దీనికి ఆల్రెడీ బాటిల్స్కి ఆయిల్ పోసుకునేది ఇచ్చారు, బట్ నేనైతే అదేం యూస్ చేయను, ఇట్లా డైరెక్ట్గానే పోసేస్తాను అనమాట. ఎక్స్పీరియన్స్ మీద అలవాటు అయింది. అండ్ ఈ బాటిల్స్ వచ్చేసి హాఫ్ లీటర్ పడతాయి అండి. టూ బాటిల్స్కి వచ్చేసి ఒక ప్యాకెట్ సరిపోయిద్ది. అండ్ ఆయిల్ కూడా కంటిన్యూగా ఒకే ఆయిల్ వాడకూడదు అంటారు కదా, ఈ మధ్య ఎక్కువ వింటున్నాను, ఈ మధ్య కదా చాలా రోజుల నుంచి. అందుకని త్రీ మంత్స్కి ఒకసారి ఆయిల్ మారుస్తున్నాను అనమాట. ఇది సమ్మర్లో దాన్ని చెప్పాను కదా, సో అప్పుడు ఇట్లా సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేశాను. తర్వాత వచ్చేసి రైస్ బ్యాన్ ఆయిల్ వాడాను అనమాట. అండ్ చూడండి చక్కగా ఆయిల్ అయితే పోసి పెట్టాను. అండ్ సిజర్ కూడా తీసింది ఎక్కడెక్కడ నీట్గా సెట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ పక్కన కూరగాయలు కనిపిస్తుంది కదండి, టొమాటోస్ తెప్పించాను, ఎందుకో చెప్తాను మీకు. అండ్ నేనైతే మ్యాక్సిమం రైస్ అనేది కుక్కర్లోనే పెడతాను. అండ్ అప్పుడేదో ఇట్లా గిన్నెలో వండాను కాబట్టి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం నేను ఎక్కువ రైస్ కుక్కర్ కాకుండా స్టీల్ కుక్కర్ ఉంటాయి కదండి, ప్రెషర్ కుక్కర్స్, వాటిలోనే కుక్ చేస్తాను అనమాట రైస్. అదే అలవాటు అయిపోయింది నాకు. పాప పుట్టిన దగ్గర నుంచి తనకు కొంచెం మెత్తగా వండటం అలవాటు అయ్యి ఇంకా మాకు కూడా అలాగే తినటం అలవాటు అయిపోయింది అనమాట. ఎప్పుడన్నా ఇలా ఇలాగ విడిగా చేసినా కానీ కొంచెం ఏదో పలుగ్గా అనిపిస్తుంది మాకు, కుక్కర్లోనే బాగుంటుంది అంటారు మా వారు కూడా. అండ్ కరివేపాకు కూడా స్టోర్ చేసుకుంటున్నాను. నేనైతే వాష్ చేసి పెట్టినానండి, జస్ట్ యూస్ చేసేటప్పుడు కొంచెం వాష్ చేసుకుంటాను అంతే. ముందు వాష్ చేసి పెడితే ఏంటంటే ఆకులు కుళ్ళిపోతాయి కదా. అండ్ ఇట్లా కింద ఒక టిష్యూ వేసి కరివేపాకు పెట్టి అండ్ పైన కూడా ఇంకో టిష్యూ వేసి పెడితే టెన్ ఫిఫ్టీన్ డేస్ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేయండి.
అండ్ చూడండి టమోటాలు, టొమాటోస్ తెప్పించాను, బాగా మంచి రెడ్ కలర్. ఊరు వెళ్తున్నాను అనమాట. ఈ టమాటోస్ వచ్చేసి పచ్చడి పచ్చడి పెడదామని తెప్పించానండి. ఫస్ట్ టైం ఇంతవరకు ఎప్పుడు పచ్చడి పెట్టలేదు, ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దాం, ఓకేనా. అండ్ కిలో తెప్పించాను.
ఇవి పచ్చడి పెడతాను అనమాట. ఎందుకంటే పచ్చడి నేను ఊరెళ్తున్నాను, సో మా వారికి టిఫిన్స్లో కానీ కొంచెం రైస్ పెట్టుకున్న తినొచ్చు కదా, అందుకని చెప్పేసి పచ్చడి పెడదామని తెప్పించాను అనమాట. ఇవైతే కడిగి ఫస్ట్ ఆర పెడదాం, ఈలోపు వంట అవుతుంది కదా. వంట అయిపోయాక క్యాంటీన్ పడుకోబెట్టి అప్పుడు పచ్చడి స్టార్ట్ చేస్తాను. మ్యాక్స్ ఇంట్లో అయితే ఏం తినడు, బయటే తింటాడు. ఎప్పుడైనా ఒకవేళ రైస్ పెట్టుకున్నా ఉండిద్ది కదా అని చెప్పేసి నా సాటిస్ఫాక్షన్ కోసం పచ్చడి పెడదామని తెప్పించాను అనమాట. అండ్ చక్కగా వాష్ చేశాను. ఇప్పుడైతే ఆరబెడదాము, వంట చేస్తున్నాను కదా, అన్నం తిన్నాక క్యాంటీన్ పడుకోబెట్టి అప్పుడు పచ్చడి అయితే స్టార్ట్ చేస్తాను. మీతో తప్పకుండా షేర్ చేస్తాను. అమ్మాయి అయితే బయట ఆడుకుంటుంది, ఓకేనా. ఇవి ఆరబెడదాం ఇప్పుడు క్లాత్ మీద.
అండ్ విన్నారు కదండి, పచ్చడికి అయితే తెప్పించాను అనమాట టమాటా పచ్చడి. వన్ కిలో అంటే ఇంట్లో ఉండి వాడుతుంటే మనం ఎంత పెడుతున్నామో ఉప్పు కారాలు వేయటానికి కొలత ఉండదు కదా, అందుకని చెప్పేసి పర్టికులర్గా పచ్చడి కోసం అనే అని ఇట్లా మంచి రెడ్ కలర్లో ఉండే కాయలు తెప్పించాను అనమాట. సో that మనం వేసే ఉప్పు కారం కూడా కరెక్ట్గా క్వాంటిటీస్ వేయచ్చు కదా, సో అదనమాట. అండ్ ఇక్కడ చక్కగా ఇట్లా కౌంటర్ టాప్ మీ కౌంటర్ టాప్ మీదే టవలేసి ఆరబెడుతున్నాను, వంట అయిపోయినాక చేద్దామని చెప్పేసి. ఈలోపు ఆరిపోతాయి కదా. అండ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇందులోకి వచ్చేసి ధనియాల పౌడర్ అండ్ అలాగే కొంచెం జీరా పౌడర్ యూస్ చేస్తాను. మ్యాక్స్ అన్ని వెజ్ కర్రీస్లోకి ఇలా ఇంట్లో చేసిన ధనియాల పొడి అలాగే జీరా పౌడర్ యూస్ చేస్తాను అనమాట. జీరా పౌడర్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా, సో అదే అలవాటు అయిపోయింది అనమాట నాకు ఆ రెండు పౌడర్లు కొంచెం కొంచెం యూస్ చేయటం. అండ్ ఇలా కూర చక్కగా కలిపేసుకొని ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. అండ్ లాస్ట్లో కొత్తిమీర కూడా అన్ని కర్రీస్లో కొత్తిమీర వేయటం వల్ల కొంచెం టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. మీరేమంటారు? నాకైతే కొంచెం అలాగే అనిపిస్తుంది అనమాట. నార్మల్ కర్రీస్లో అలాగే కొత్తిమీర వేసిన కర్రీస్లో ఆబ్వియస్లీ డిఫరెన్స్ అనేది తెలిసిద్ది. అండ్ ఇక్కడ చక్కగా వంట అయితే అయిపోయింది. అండ్ మా వారికి ప్లేట్ పెట్టిస్తున్నాను అనమాట. పండుమిర్చి పచ్చడి చేశాను అప్పుడు, అండ్ అలాగే కర్రీ. సో మా వారికి ప్లేట్లో పెట్టిద్దామని చెప్పేసి పెట్టేసి ఇస్తున్నాను అనమాట.
రోజు లంచ్ అయితే చాలా సింపుల్గా ఉందన్నమాట. పచ్చడి, బెండకాయ టొమాటో కర్రీ, వేడి వేడి రైస్. అండ్ మా వారికి చేద్దాం.
అండ్ చూసారు కదా, మా వారికి అయితే పెట్టించాను, మా వారు తినడం స్టార్ట్ చేశారనమాట. అండ్ నేను కూడా ఇంకా వచ్చేసాను. ఆ ప్లేట్లో రైస్ పెట్టుకుని అలాగే పెరుగు ఇంకా రైస్ కూడా తెచ్చి పెట్టుకున్నాం అనమాట. అండ్ చూడండి పాప గిన్నె పట్టుకుంది, కాలింది. మ్యాక్స్ ముగ్గురం కూర్చొని తింటామండి, అంటే ఉందండి మేము ముగ్గురమే కదా. సో నాకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కలిసి కూర్చొని తింటాం చాలా అంటే చాలా ఇష్టం. ఇట్లా అమ్మోళ్ళ ఇంటికాడ అలవాటు అయిందనమాట, మేము అందరం కూర్చొని తింటాం అలాగా. సో ఇంకెప్పుడైనా మా వారు కొంచెం పనులు ఉంటే హడావుడిగా తిని ముందు వెళ్తారు, అదర్వైజ్ ముగ్గురం కూర్చొని తింటాం అనమాట. ముగ్గురం అని చెప్పాల్సింది నేను మిగిలిపోతాను లాస్ట్లో, అంటే ఫస్ట్ పాపకు పెట్టాక తర్వాత నేను తింటాను అనమాట.
అండ్ ఇలా ముందైతే పాపకి తినిపిస్తున్నాను. కర్రీస్ కూడా కొంచెం స్పైసీ లేకుండానే చేస్తానండి, ఎందుకంటే మళ్ళీ తను ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పేసి. ఎవరికైనా స్పైసీ లేకుండా ఉండటమే హెల్త్కి మంచిది కదా. సో మాకు కొంచెం అలవాటు అయిద్దని కొంచెం తగ్గించే యూస్ చేస్తానన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారు ముద్ద పెడుతున్నారు. దాని మీద బెండకాయ ముక్క కావాలంటే నేను పెట్టాను అనమాట ముద్ద మీద. అండ్ ఇక్కడ టీవీ చూస్తా లంచ్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి పెరుగు. మా క్యాండీకి పెరుగు వేయటం అంటే చాలా ఇష్టం వాళ్ళ డాడీకి. అండ్ ఇక్కడ క్యాండీని అన్నం తిన్నా కొంతసేపు ఆడుకుంది, తర్వాత నిద్రపుచ్చాను అనమాట. హాల్లోనే పడుకోబెట్టాను ఆ రోజు. తర్వాత వచ్చేసి నేను లేచి ఫ్రెష్ అయ్యాను. అండ్ అలాగే ఈవినింగ్ అనమాట ఇది. యాక్చువల్లీ చెప్పాలంటే క్యాండీతో పాటు నేను కూడా ఒక వన్ అవర్ స్లీప్ వేసాను అనమాట. ఇంక తర్వాత లేచి ఫ్రెష్ అయ్యి ఇట్లా బాల్కనీలో కొన్ని మొక్కలు ఉంటే వాటికి నీళ్ళు పోస్తున్నాను అనమాట. చూడండి, ఇదైతే చుక్కమల్లె చెట్టు, ఊరి దగ్గర నుంచి తీసుకొచ్చాను, ఒక చిన్న కొమ్మ. అండ్ మనీ ప్లాంట్, ఇది కూడా చిన్న మొక్క పెట్టాను. అండ్ ఇది కూడా ఏదో చిన్న మొక్క మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇది ఇదేమో ఆకుకూర అండి, తోటకూర, ఇంటి దగ్గర నుంచి విత్తనాలు తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి వామాకు అనమాట లాస్ట్లోది. అన్నీ చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చి పెడితే అన్నీ బతికినాయి అలాగో. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం నాకు స్టిచ్చెస్ వర్క్ ఉందన్నమాట, అంటే డ్రెస్సులు పై కుట్లేయటం అలాగా. ఈ మిషన్ ఎప్పుడో అమావాస్య పౌర్ణాన్ని తీస్తాను కదా, మొత్తం డస్ట్ పట్టుకొని ఉండిద్ది, అందుకని క్లీన్ చేస్తున్నాను. సో పాపలు వేసినప్పుడు ఏంటంటే మిషన్ దగ్గర నేను పెద్దగా యూస్ చేయను, తన చేతులు పెడతా ఉండిద్ది. ఇంక మనం ఏం చేస్తుంటే కాన్సన్ట్రేషన్ వాళ్ళకి దాని మీదే ఉంటుంది కదా అని చెప్పేసి తను ఉన్నప్పుడైతే మ్యాక్సిమం నేను మిషన్ దగ్గరికి వెళ్ళను, దాన్ని పట్టుకోను. తను నిద్రపోతుంది లేదు స్కూల్కి వెళ్ళిందంటేనే దాన్ని పని చూస్తానన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక డ్రెస్, అలాగే కొన్ని బట్టలు ఉంటే పాపవి నావి, అవి స్టిచ్చెస్ ఉంటే అవి వేస్తున్నాను. చూసారా, ఈ లోపే లేసింది. అండ్ ఫాస్ట్గా ఇవైతే వేసుకొని మిగతా పనులు కానిచ్చేసేయాలి.
నన్ను.
అండ్ చూసారు కదా, ఇప్పుడు వాయిస్ చెప్పేటప్పుడు క్యాండీ నా పక్కనే ఉందన్నమాట. సో సైలెంట్గా ఉండు అని చెప్తున్నాను, బట్ చిన్నపిల్లలు కదా మాట్లాడుతుంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ స్టిచ్చెస్ అంతా ఫాస్ట్గా ఫినిష్ చేసుకొని కొంచెం టీ పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం ఘాటుగా అంటే దాల్చిని అదే చెక్క వేసి కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకుంటున్నాను టీ అయితే. అండ్ ఇది వచ్చేసి నాకు ఒక్కదానికి. ఆ రోజు మా వారు ఈవినింగ్ లేరనమాట, బయటికి వెళ్ళారు. నాకు ఎక్కువ టీ మరిగితే ఇష్టం, సో ఒక కప్పు వచ్చిందాక మరిగిస్తాను ఈ చాయ్ అయితే. సో that చాలా స్ట్రాంగ్గా అలాగే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అల్లం, దాల్చిన్ని, యాలుక్కాయలు అన్నీ వేసాను.
అండ్ నాకు ఉట్టి అల్లం టీ ఎందుకో నచ్చదండి, రెండు వేస్తేనే నచ్చుతుంది. అండ్ చూసారు కదా, టీ అయితే రెడీ అయిపోయినాయండి. టీ లవర్స్కి టీ చూస్తే టెంప్టింగ్ ఉంటుంది కదా. అండ్ చక్కగా మరిగి రెడీ అయినాయి. ఇంక లాస్ట్లో కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. అండ్ షుగర్ వచ్చేసి నేను ఇప్పుడు టీలో లాస్ట్లోనే యాడ్ చేస్తానండి, కొందరు ముందే యాడ్ చేస్తారు కదా, అంటే ఎవరి వే ఆఫ్ స్టైలు. అండ్ ఇక్కడ నాకైతే టీ, పాపకు వచ్చేసి వాటర్ మిలన్ జ్యూస్ చేస్తున్నాను అనమాట. అండ్ తను పీసులు కట్ చేసిస్తే ఎందుకో ఇష్టంగా తినదు, జ్యూస్ అయితే కొంచెం ఇష్టంగా తాగిద్దని చెప్పేసి జ్యూస్ అయితే ఇస్తా ఇస్తానన్నమాట. వాటర్ మెలన్ జ్యూసే, ఇంకా మిగతా జ్యూస్లు ఏం తాగదు, బనానా యాపిల్ అలాంటివి. వాటర్ మెలన్ కూల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి తనకు అది ఇష్టం. ఇంక మధ్యలో ఒక పీస్ ఇస్తే చూడండి దాన్ని ఎలా పట్టుకుంటుందో, అది ఇంక వన్ ఒక గంట సేపు తినిద్ది అనమాట. ముక్కలు తినటం అంటే అంత బాధ మేడంకి. జ్యూస్ అయితే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్న తాగిద్దని చెప్పేసి వాటర్ మెలన్ అయితే ఎప్పుడు జ్యూసే ప్రిఫర్ చేస్తాను నేను క్యాండీకి.
సైడ్ అమ్మా.
అండ్ ఇక్కడ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది అనమాట, క్యాండీ పాప జ్యూస్ కూడా. అండ్ ఇచ్చిన పీస్ పడేసిందండి, తినలేదు తను. అండ్ మేమిద్దరం క్యాండీ తన జ్యూస్ అండ్ నేను నా టీ అయితే మంచిగా ఎంజాయ్ చేసాము ఈవినింగ్ టైం వచ్చేసి. అండ్ జ్యూస్ కానీ పాలు కానీ ఏమైనా తను తాగే వచ్చేసి ఈ ప్రిన్సెస్ కప్లోనే వేయాలని అనమాట. అంటారు కదా పిల్లలకి పిచ్చి ఒక్కోలాగాని, సో వాళ్ళు తాగటమే కావాలి కాబట్టి ఆ కప్లోనే వేసి స్ట్రా వేసి ఇచ్చాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నైట్ డిన్నర్కి అండి. ఇంట్లో కొంచెం పన్నీర్ ఉందనమాట. ఇది వచ్చేసి నేను షార్ట్ కానీ వీడియో తీసినట్టున్నాను, సో దీంట్లోనే షేర్ చేస్తున్నాను. ఇంతకీ టమాటా పచ్చడి ఏమైంది అనుకుంటున్నారా? ఆ రోజైతే ఇంక పెట్టలేదండి, నెక్స్ట్ డే పెడదామని చెప్పేసి ఇంకా అలా డిలే అయిపోయింది. అండ్ ఇక్కడైతే నేనేం రెసిపీ షేర్ చేయట్లేదండి, అందరికీ తెలిసిందే కదా పన్నీర్ బిర్యానీ అంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా, కొంచెం పెరుగు, లెమను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పన్నీర్ పీసెస్ అనేవి బాగా మంచిగా స్మూత్గా మసాలా పట్టుకొని బాగుంటాయి కదా అని చెప్పేసి.
చూడండి, ఇంట్లో కొంచెమే ఉంది పన్నీరు, ముందు తెస్తే కొంచెం కర్రీ చేశాను అనమాట. సో దాంట్లో కొంచెం తీసి పెట్టాను. ఆ కొంచెంతో ఇంకా కర్రీ అయితే మరి కొంచెమే అవుతుంది, సరిపోదని చెప్పేసి ఇట్లా రైస్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా రైస్లా ప్లాన్ చేశాను. అండ్ లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర, అండ్ ఆ రోజు పుదీనా కూడా ఉందిలేండి, పుదీనా కొత్తిమీర రెండు యాడ్ చేశాను. అండ్ ఇలా చక్కగా స్పూన్తోనే కలిపి లో ఫ్రిడ్జ్లో కాదులేండి పక్కనే పెట్టేసాను, ఎందుకంటే ఎమ్మటే స్టార్ట్ చేద్దామని చెప్పేసి. అప్పటికే టైం సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. కోసం వచ్చేసి వాటర్ పెట్టుకొని దాంట్లో హోల్ గరం మసాలా వేస్తున్నాను అనమాట. అసలు కర్రీస్ చేసి మిగతా ఇవన్నీ చేసే బదులు ఇలాంటి దమ్ రైస్లు ఇవే చాలా తొందరగా అయిపోద్ది. కాకపోతే కొంచెం ఐటమ్స్ ఎక్కువ ఏదైనా మిస్ అవుతామేమోనని అనిపించింది, కానీ ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కూడా ఒకేసారి కొంచెం పైన కూడా వేయటానికి అని చెప్పేసి వాటిలోనే తీసి పెట్టాను. అండ్ మిగతా అన్ని పచ్చిమిర్చి, టొమాటో అవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఒకవైపు ఇలాగా బిర్యానీకి రెడీ అవుతుంది, అండ్ ఇంకో వైపు వచ్చేసి రైస్ కుక్ అవటానికి వాటర్ కూడా రెడీ అవుతున్నాయి అనమాట. రెండు పక్కల రెండు, సో that ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పేసి. ఎందుకో నా కిచెన్లో నా అంతన నిలబడి అలాగే చేయటం అసలు ఇష్టం ఉండదండి, అటు ఇటు తిరుగుతా చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేశానండి, అంటే ముందు అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి. అండ్ ఇది కూడా జస్ట్ పన్నీర్ ఎంతసేపు ఫ్రై అవుతుంది చెప్పండి. ముందు ఏంటంటే రైస్ రెడీ అవుతుంది అన్నప్పుడు ఇది స్టార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది చికెన్ అయితే కొంచెం కుక్ అవ్వటం అంతా లేట్ ఉండిద్ది కాబట్టి ముందు స్టార్ట్ చేసుకోవాలి. పన్నీర్ కాబట్టి ఎక్కువ టైం ఉండదు కాబట్టి రెండు ప్యారలల్గా స్టార్ట్ చేసుకున్నా సరిపోయిద్ది అనమాట. అండ్ ఇది కూడా చూడండి చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ కూడా రిలీజ్ చేస్తుంది చూడండి. అండ్ ఇప్పుడు లాస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ దాంట్లో వేసాను కదా, ఇంకొంచెం అనమాట. చక్కగా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది నేను లాంగ్ వీడియో కానీ షూట్ చేయలేదు, అందుకని ఇట్లా ఉందన్నమాట. అండ్ ఇందులో వచ్చేసి కొంచెం ఇందాక ఆల్రెడీ కొంచెం మిక్స్ చేసాం కదా, ఇంకొంచెం ధనియాల పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. నేను మసాలాలు అయితే ఎక్కువే ఎక్కువేమీ యూస్ చేయనండి, కొంచెం కొంచెమే వాడతానమాట. పాప ఉంది కదా, ఎక్కువ స్పైసీగా అయితే అసలు ఏ ఫుడ్ ఉండదు. అండ్ లాస్ట్లో ఇంకా కొత్తిమీర కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ ఇటువైపు చూడండి రైస్ కూడా అయిపోయిందనమాట. సో దాంట్లోంచి తీసి దీంట్లో వేయటమేనమాట. చక్కగా ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసి వేసేసాను. ఆ రైస్ అంతా max seventy eighty percent cook అయినాకే వేసానండి. అంటే ఇంకా దమ్లో కొంచెం డ్రై అయిపోతే సరిపోద్ది, ఇంకా పెద్దగా లోపల ఏమి పీసులు కుక్ అవ్వాల్సిన అవసరం ఉండదు కదా.
సో అందుకని చెప్పేసి మనం లోపల వాడే ఇంగ్రీడియంట్ని బట్టి, అంటే chicken or mutton or veg, అట్లా లోపల ఉండే దాన్ని బట్టి రైస్ ఉడికిందే లేదో చూసుకోవాలి. అండ్ చూసారు కదా, చాలా టెంప్టింగ్ ఉంది. అండ్ బిర్యానీ కూడా చాలా యమ్మీగా వచ్చిందండి ఆ రోజైతే. అండ్ ముందుగా తీసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, బ్రౌన్ ఆనియన్, అది కూడా పైన ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇట్లా చక్కగా లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసామంటే సిమ్లో పెట్టి, అండ్ చక్కగా దమ్ అయిపోద్ది అనమాట. అండ్ చూసారు కదండి, చక్కగా పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మేము మంచిగా ఎంజాయ్ చేసాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంతకీ టమాటా పచ్చడి ఏమైంది అనుకుంటున్నారా? నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు, ఓకేనా? Thank you, thanks for watching, take care, bye bye, have a nice day.